హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆత్మారామ ధ్యాన ఆశ్రమం రాజుపేట పిరమిడ్ క్షేత్రంలో ఉన్నాము. చక్కటి ఆశ్రమం. ఇక్కడ నిత్యం ప్రతిరోజు ఇక్కడ ధ్యానం జరుగుతూ ఉంటుంది. చక్కగా ఇక్కడ గ్రామస్తులు ప్రతిరోజు వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటారు. ఇది చిన్న బృందావన పిరమిడ్ కుటీరం. గ్రామం మధ్యలో ఇది ఉండింది. సో ఎవరైనా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం శరణం గచ్చామి. చక్కటి ప్రకృతిలో ఈ పిరమిడ్ క్షేత్రం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ప్రతి పౌర్ణమికి, అమావాస్యకి ఇక్కడ ధ్యానం క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు గ్రామస్తులు వచ్చి ఒక గంటన్నర పాటు ఇక్కడ ధ్యానం చేయడం జరుగుతుంది. ఇది బృందావన పిరమిడ్ కుటీరం. ధ్యానం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, మోక్షం శరణం గచ్చామి, అన్యదా శరణం నాస్తి.